హలో మిత్రులారా, ఆలోచించండి. మీరు ప్రతిరోజూ మీ కడుపుని నింపడానికి మాత్రమే పని చెయ్యరు. కాని అవి మీ కడుపుని నింపే పని కాదు. కాని వారు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు శక్తివంతం చేసే మీ శరీరంలోని చిన్న మాయా చేతివృత్తులవారు. అవును, ఈరోజు మనం ఆరోగ్యం యొక్క ఈ దాచిన రహస్యాల నుండి కర్టన్ ఎత్తబోతున్నాం. దీని పేరు అమైనో ఆమ్లాలు. కాబట్టి ఈ అమైనో ఆమ్లాలు ఏమిటి? వాటిని ప్రోటీన్ యొక్క బిల్డింగ్ బ్లాక్స్గా పరిగణించండి. ఒక ఇటుకను జోడించడం ద్వారా బలమైన గోడ ఏర్పడినట్లే, అదేవిధంగా వేర్వేరు అమైనో ఆమ్లాలు జోడించబడతాయి మరియు మన శరీరంలో ప్రోటీన్ తయారు చేయబడతాయి. మరియు ఈ ప్రోటీన్ హే మీ జుట్టు యొక్క మెరుపు నుండి మీ చర్మం యొక్క అందం, మీ బలమైన కండరాల నుండి వ్యాధులతో పోరాడటానికి బలం వరకు ఈ ప్రోటీన్ ప్రతిదీ వెనుక ఉంది. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఈ ఆరోగ్యం ఎక్కడ నిధిగా ఉంటుంది? చింతించకండి, ప్రకృతి దీనిని రెండు రకాల ఆహారాలలో ఏర్పాటు చేసింది. నా నాన్ వెజిటేరియన్ స్నేహితుల కోసం మీకు అమైనో ఆమ్లాలు పొందడం చాలా సులభం. అన్ని అవసరమైన అమైనో ఆమ్లాలు గుడ్లు, చికెన్, చేపలు మరియు మాంసాలలో పుష్కలంగా కనిపిస్తాయి. మరియు నా శాకాహారం స్నేహితులు, ఆరోగ్య నిల్వలు కూడా మీకు తెరిచి ఉన్నాయి. పాలు, పెరుగు, జున్ను, పప్పులు, మూంగ్, కాయధాన్యాలు వంటివి రాజ్మా, చిక్ పీస్, సోయాబీన్స్, టోఫు మరియు కినోవా అమైనో ఆమ్లాల యొక్క ఉత్తమ వనరులు. ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. చాలా శాకాహార విషయాలలో అవసరమైన అన్ని అమైనో ఆమ్లాలు కలిసి అందుబాటులో లేవు. అందుకే మా అమ్మమ్మ ఎప్పుడూ కాయధాన్యాలతో బియ్యం లేదా రోటీ తినమని అడిగేవారు. మీరు ధాన్యాలు మరి పప్పు ధాన్యాలు తిని తినేప్పుడు మీకు అవసరమైన అన్ని అమైనో ఆమ్లాలు లభిస్తాయి. అమైనో ఆమ్లాలు మన శరీరాన్ని ఎలా మెరుగుపరుస్తాయి? కండరాల బలోపేతం మరియు మరమ్మత్తు. వ్యాయామశాలలో చేసిన రోజు అలసట లేదా కష్టపడి పనిచేస్తుంది. బలమైన రోగనిరోధక వ్యవస్థ. అవి మీ రోగనిరోధక శక్తికి బలాన్ని ఇస్తాయి. అనగా సైన్యం పోరాడే వ్యాధులు. తద్వారా మీరు మళ్లీ మళ్లీ అనారోగ్యానికి గురవుతారు. హార్మోన్లు మరియు ఎంజైమ్లు చేస్తాయి. శరీరాన్ని సరిగ్గా నడపడానికి అవసరమైన హార్మోన్లు మరియు ఎంజైమ్లు వాటి నుండి తయారవుతాయి. అందమైన జుట్టు మరియు చర్మం. అవి మీ జుట్టు యొక్క బలం మరియు చర్మం యొక్క మెరుపు వెనుక కూడా ఒక చెయ్యి కలిగి ఉంటాయి. మన ఆహారంలో వచ్చిని తీసుకోకపోతే, శరీరంలో ఈ ముఖ్యమైన చేతివృత్తుల కొరత ఉంటే చాలా అలసట మరియు బలహీనతను అనుభవించవచ్చు. జుట్టు రాలడం మరియు పొడి చర్మం సమస్య. మీరు చాలా త్వరగా అనారోగ్యానికి గురవుతారు. మరియు పిల్లలలో ఇది వారి అభివృద్ధిని కూడా ప్రభావితం చేస్తుంది. శాస్త్రీయ వాస్తవాలు. మన శరీరానికి మొత్తం పదిహేను రకాల అమైనో ఆమ్లాలు అవసరం. వీటిలో మన శరీరానికి మొత్తం ట్వంటీ రకాల అమైనో ఆమ్లాలు అవసరం. వీటిలో మన శరీరానికి తనను తాను తయారు చేయలేని తొమ్మిది.
కాబట్టి మీరు తదుపరిసారి మీ ప్లేట్ వైపు చూస్తే మీరు మీ శరీరాన్ని బలంగా చేసే వేలాది చిన్న హీరోలను తింటున్నారని గుర్తుంచుకోండి. మీరు ఈ సమాచారాన్ని సరదాగా కనుగొంటే ఈ సమాచారాన్ని ఇష్టపడండి చేయండి మరియు వ్యాఖ్యలో రాయండి. తదుపరిసారి మీరు ఏ అంశంపై అదే రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. ధన్యవాదాలు.